ఇన్ని పాయింట్లు దింపడం ఇదే ఫస్ట్ టైం. నేను ఇన్ని రోజులు ఎక్కడా ఇన్ని <laughs> పాయింట్లు అయితే అన్లోడ్ చేయాలి, ఒకటి రెండే దింపడమే ఒక లేట్ అనుకుంటే ఆయన వచ్చేసి ఒక బస్తా మిస్ చేశాడు అనమాట. నాకు బండిలో ఒక బస్తా ఎక్కువ రావాలి కానీ తక్కువ వస్తుంది ఏంటని. అబ్బా, మన బండిని ఇప్పుడే ఆర్టీఓ గారు ఆపారు, వెళ్దాం. నమస్తే, ఈరోజు మనం కానూరు అయితే వెళ్తున్నాం. అక్కడ మనకి సున్నం బ్యాగులు ఏదో ఉన్నాయంట, సున్నం బ్యాగులు అయితే వేసుకుని వద్దాం. మొత్తంగా మనకి ఒక 100 బ్యాగులు, 110 బ్యాగులు అయితే ఉన్నాయి. ఆ 110 బ్యాగులు వేసుకుని వద్దాము. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి 25 కేజీలు అలా వస్తుందంట. మొత్తం మీద 28 గంటలు లోడ్ ఉందన్నారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాకు మొత్తం 5 చోట్ల అన్లోడ్ అంట. ఇది ఫస్ట్ టైం నేను బండి కొని ఈ 5 సంవత్సరాల్లో ఇన్ని చోట్ల 5 చోట్ల అన్లోడ్ చేయడం ఇదే ఫస్ట్ టైము. ఎక్కడైనా సరే ఒకటి రెండే ఉంటాయి మహా అయితే, ఇప్పుడేమో 5 చోట్ల అంటున్నారు. కాబట్టి ఇప్పుడు నేను మా ఊర్లో బయలుదేరాను. బయలుదేరి ఇదిగోండి వెళ్తున్నాను. ఈ 5 చోట్ల దింపేసి ఈ రోజులో ఈ ట్రిప్ అయితే ఫినిష్ చేద్దాం మనం. దీని కిరాయి ఎంత ఏంటి అనేది వీడియో మధ్యలో అయితే చెప్తాను, ఎంత కిరాయికి వెళ్తున్నాను ఏంటి అనేది. నాకు తెలిసి అప్రాక్సిమేట్గా వెళ్ళటానికి ఒక 50 కిలోమీటర్లు అండ్ రావడానికి ఒక 50 కిలోమీటర్లు రావచ్చు. కాబట్టి వెళ్దాం. విజయవాడ పక్కన కానూరు ఆటో నగర్కి అయితే మనం వెళ్ళాలి. ఇప్పుడు అర్జెంటుగా పాస్ వస్తుంటే ఆగా, అయిపోయింది పని. మనం బయలుదేరి ఒక 25 కిలోమీటర్లు అయితే వచ్చాము. బండి లోపల ఎట్టుందో చూద్దాం ఒకసారి. బండి లోపల అంతా చెత్త చెత్తగా ఉంది. ఇదే మన మోకు, ఏం కాదులే వేసేయచ్చు. కాబట్టి ఇక బయలుదేరి వెళ్ళిపోదాం. ఫ్రంట్ వ్యూ చూడలేదు కదా, ఇది 12 గంటలకల్లా వస్తానని చెప్పాను. టైం వచ్చేసి 11:30 అయిపోయింది. వెళ్దాం. ఇంకా ఈ కొండ దాటితే ఇక మనం విజయవాడ వచ్చేసినట్టే. ఇప్పుడు మనం విజయవాడ చుట్టూ వేసిన కొత్త బైపాస్ ఉంది, ఆ బైపాస్ ఎక్కుతాము. లెఫ్ట్ సైడ్కి వెళ్దాం. ఒక 2-3 కిలోమీటర్లు వెళ్తే మనం కిందకి దిగిపోవచ్చు. మనం వెళ్ళాల్సింది ఆటో నగర్ కాబట్టి ఒక 2-3 కిలోమీటర్లు. దాదాపు లారీలన్నీ ఇటే వెళ్తూ ఉంటాయి, మొత్తం అన్ని బళ్ళు.
మనం వేసిన బైపాస్ దిగిపోయి రామవరప్పాడు రోడ్లోకి వెళ్తున్నాం ఇప్పుడు. విజయవాడ రామవరప్పాడు రింగ్ దగ్గర ఆర్టీఓ ఆపుతున్నారు బళ్ళన్నీ. సో మనల్ని కూడా ఆపమంటే నేను పక్కన ఆపేశాను. పక్కన ఆపేస్తే బండి పేపర్స్ అని తీసుకొని రా అని చెప్పి పిలిచారు. అందుకని నేను బండి పేపర్స్ అని ఎత్తుతున్నాను. నా బండిలో చాలాసేపు దొరకలేదు ఈ పేపర్స్. చాలాసేపు ఎతికాను, ఎందుకంటే మా బండిలో మా అబ్బాయి ఆడుతూ ఉంటాడు, వాడు ఎక్కడ పెట్టాడు ఏంటా అని చెప్పేసి బండి చుట్టూ తిరిగి ఎత్తుక్కుంటున్నాను నేను. తర్వాత ఎలాగోలా పేపర్స్ దొరికాయి. ఆ పేపర్స్ తీసుకొని నేను ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళాను. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పేపర్స్ అన్నీ చెక్ చేస్తున్నారు. చెక్ చేసి పెండింగ్ కేసులు ఏమైనా ఉన్నాయా ఏంటని చెప్పి చూస్తున్నారు. మన చిన్న బళ్ళలో లోడ్ బళ్ళు వచ్చినా కానీ పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి చూస్తున్నారు. చూసి ఒకవేళ కేసులు ఏమైనా ఉంటే కనుక కేసులు కట్టే పంపిస్తున్నారు, లేకపోతే పంపించట్లేదు. కాబట్టి మీరు కూడా విజయవాడ చుట్టుపక్కల ఎవరైనా తిరిగే వాళ్ళు ఉంటే నీట్గా పేపర్స్ అని చెక్ చేసుకోండి. ఈ రోడ్లోకి వస్తే ఎప్పుడు ఆర్టీఓలతో గోలే. ఆర్టీఓ ఆపారు ఇప్పుడే. బండి మీద కేసులు ఏమైనా ఉంటే మాత్రం కేసులు కట్టమంటున్నారు. మన బండికి ఉంది 1200 కేసు, బంపర్ కేసు అని చెప్పా కదా. ఆ బంపర్ కేసు ఉండి తొందరగా కట్టుకోండి, ఇంకెన్ని రోజులు ఆపుతారని చెప్పేసి అంటున్నారు. సర్లేండి కడదామని చెప్పేసి అన్నాను. సరే ఎంటీ బండే కదా అని వెళ్ళిపోమన్నారు ఇక అంతే. అంటే మెయిన్గా చెక్ చేసేది పేపర్లు అన్నీ ఉన్నాయా లేదా అని చెప్పేసి చూస్తున్నారు. అబ్బా పేపర్లు అన్నీ ఉంటే కనుక పంపించేస్తున్నారు, అదే లెక్క. విజయవాడ ఆటోనగర్లోకి వచ్చేసాము. ఇది వచ్చేసి బెజవాడ కాటా ఎదురు రోడ్డు అనమాట, 100 అడుగుల రోడ్లో. ఈ రోడ్లో మనకి VRL ఉంది కదా, దాని పక్కన అంటే అడ్రస్, అక్కడికి వెళ్ళాలి. మన బండి లోడ్ అయింది ఇప్పుడే. యాక్చువల్గా మొత్తం 111 కట్టలు. 111 కట్టలకి మనకి ఎన్ని పాయింట్లు ఇచ్చాడు అన్లోడు? 4 పాయింట్లు అన్లోడ్ ఇచ్చారు. దారిలో ఒక 2 పాయింట్లు కొండపల్లి, అండ్ మిగతావి ఇది కూడా చూడండి. అండ్ మిగతావి మా ఊరు వెళ్ళిపోతాయి, మైలవరం. సో ఆయనకి ఫోన్ చేసా, కొండపల్లిలో దిగి ఆయనకి వచ్చేయమన్నారు. కాబట్టి మనం అక్కడికి వెళ్ళి అన్లోడ్ చేసుకుందాం. ఇక్కడైతే లోడ్ నేనే చేసుకున్నా. ముఠా వాళ్ళు చాలామంది ఉన్నారు. స్పీడ్ స్పీడ్గా లోడ్ చేసేపాటికి నేనైతే వీడియో తీయలేకపోయా. లోపలైతే లోడ్ నేనే సర్దుకున్నా. వాళ్ళు వచ్చేసి పైనుంచి ఆ లారీ నుంచి మన బండిలో విసిరేశారు అంతే. ఇదిగోండి, ఇదేమో VRL ఉంటుంది, మన ఆటోనగర్లో VRL ఉంటుంది కదా, దాని పక్కనే మనకు లోడ్ అయింది. ఓకే, ఇంక నేను బయలుదేరి వెళ్తున్నా. ఇదేమో బెంజ్ సర్కిల్ దగ్గర వేసిన ఫ్లైఓవర్ ఇది. ఇటు 3 లైన్లు అటు 3 లైన్లు, మొత్తం 6 లైన్లతో వేశారు.
డైరెక్ట్గా బ్రిడ్జ్ ఎక్కేస్తే చాలు, మనకి సిగ్నల్స్తో ఇంకా ఏం పని లేదు, ట్రాఫిక్తో పని లేదు. డైరెక్ట్గా మనం మహానాడుకి వెళ్తాం కదా రోడ్డు, అంటే ఆటోనగర్ వెళ్ళే రోడ్డు, అక్కడైతే దిగిపోవచ్చు. చాలా ప్లస్ పాయింట్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి 43 కిలోమీటర్లు వన్ సైడ్ అయితే వచ్చింది. మళ్ళీ సెకండ్ సైడ్ వచ్చేసి ఒక 45, అంటే 50. నేనైతే ఒక 100 కిలోమీటర్లు వేసుకున్నాను. ఈ 100 కిలోమీటర్లకు గాను 4 పాయింట్ అన్లోడ్కి గాను మనకి ఇచ్చే కిరాయి వచ్చేసి 3000 రూపాయలు అయితే కిరాయి ఇస్తారు మనకి. ఒక 1000 రూపాయలు డీజిల్ అవన్నీ అనుకున్నా కానీ మనకైతే 2000 ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఓకే వెళ్దాం. అన్లోడింగ్ పాయింట్ ఆయనకు కూడా ఫోన్ చేశాను, సరే తొందరగా రండి అన్నారు, వెళ్దాం. ఇదిగోండి ఇదే విజయవాడ కనకదుర్గమ్మ ఫ్లైఓవరు. మొన్నటిదాకా ఇక్కడ భవానీ భక్తులు వచ్చారు కదా, అంటే మాల వేసుకునే వాళ్ళు. 5 రోజులు అయితే ఇక్కడ బాగా ట్రాఫిక్ జామ్ అయితే అయింది. ఈరోజే ఇది దాని నెక్స్ట్ డే, 5 రోజుల తర్వాత నెక్స్ట్ డేనే నేను వీడియో షూట్ చేస్తున్నా. ఇప్పుడైతే ఎటువంటి ట్రాఫిక్ ఏమి లేదు, ఆంక్షలు అయితే ఏమీ లేవు, ఫ్రీగా వెళ్ళిపోతున్నాయి బళ్ళు అన్నీ. ఇటేమో కృష్ణానది, ఇటేమో గుడి. ఇప్పుడు టైం మధ్యాహ్నం 1:25 అయింది. క్యారేజ్ తెచ్చుకున్నాం, అన్నం తినేస్తే పని అయిపోద్ది. ఎట్టాగో అన్లోడ్ చేసుకునే వాళ్ళు కూడా అన్నం తినాలిగా, వాళ్ళు అన్నం తిన్న తర్వాత మనం అక్కడికి రీచ్ అయితే వాళ్ళు కూడా దింపుకుంటారు ఈజీగా. కాబట్టి అన్నం తినేసి వెళ్దాం. టైం చూస్తే 1:25 అయింది. అదిగోండి మన క్యారేజ్ అండ్ ఇదేమో బిల్లు. భోజనం చేస్తాను, ఇంకా మనం బయలుదేరి వెళ్దాము. పార్టీ కూడా ఫోన్ చేశాను, రమ్మని చెప్పారు, వెళ్దాం. అన్లోడ్ పాయింట్ దగ్గరలోకి వచ్చాము. పార్టీ ఇక్కడికి వచ్చి ఫోన్ చేయమన్నారు, 2 సార్లు ఫోన్ చేశా, పార్టీ ఇంతవరకు ఫోన్ ఎత్తట్లా. ఇంజిన్ ఆడించుకుంటా కూర్చున్నా నేనైతే, ఎప్పుడు ఫోన్ ఎత్తారో ఏంటో తెలియట్లేదు. దగ్గరకు వచ్చాక ఇలా ఫోన్లు ఎత్తకపోతే అసలు భలే కోపం వస్తుంది. చూద్దాం కాసేపు.
ఈ 10
పత్త ఏమో 15.
ఈ 10.
సెకండ్ పాయింట్ లొకేషన్కి వచ్చాం మనం. వచ్చి అరగంట అయింది, ఇంతవరకు అసలు ఎవరు రావట్లేదు. ఇంకా మనకి 2 పాయింట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి ఒక అరగంట జర్నీ ఉంది. ఇంకా ఏ టైం అయిద్దో ఏంటో అర్థం కావట్లేదు. ఇన్ని పాయింట్లు పెట్టుకుంటే చూడండి, ఇదిగో ఇదే బాధ, తొందరగా అన్లోడ్ అవ్వో తిప్పుతూ ఉంటారు. కానీ చేసేది ఏం లేదు, ఖాళీగా ఉండకుండా ఎంతో కొంత. ఇక్కడ ఈ సెకండ్ పాయింట్లో దింపడం చాలా లేట్ అయింది. దింపడమే ఒక లేట్ అనుకుంటే ఆయన వచ్చేసి ఒక బస్తా మిస్ చేశాడు అనమాట. నాకు బండిలో ఒక బస్తా ఎక్కువ రావాలి కానీ తక్కువ వస్తుంది ఏంటని చెప్పేసి అడిగాను. అడిగితే వాళ్ళ దగ్గర సీసీ కెమెరా ఉన్నాయి, మీకేం భయం లేదు, సీసీ కెమెరాలో చూద్దామని చెప్పేసి మొత్తం సీసీ కెమెరా అంతా చెక్ చేస్తే వాళ్ళ దగ్గరే ఎక్స్ట్రా బ్యాగ్ వాళ్ళ దగ్గరే ఉందన్నమాట, మన బండిలో ఉండాల్సింది. మళ్ళీ ఏమనుకో మాకండి పొరపాటు అయిపోయిందని చెప్పేసి ఆ ఒక బ్యాగ్ మళ్ళీ మన బండిలో వేశారు. అందుకని అక్కడ బాగా లేట్ అయింది. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయిపోయింది. ఇంకా నాకు 2 పాయింట్లు ఉన్నాయి దింపాల్సినవి. ఇదంతా అటు సర్ది ఇటు సర్ది అంతా లెక్క చూసేపాటికి బాగా లేట్ అయిపోయింది. నడుము నొప్పి కూడా వచ్చేసింది దెబ్బకి. ఒక్కోటి 25 కేజీలు అంట ఆ బ్యాగ్, 25 కేజీలు మోసేపాటికి నడుము పడిపోయింది. ఎందుకంటే బండిలో దింపడం కూడా కాదు, వాళ్ళ దగ్గర నెట్ వేసేసిన తర్వాత నెట్ మళ్ళీ మన లెక్క తేడా వచ్చిందని చెప్పే కదా, లెక్క తేడా వచ్చిందని చెప్పి మళ్ళీ తీసి మళ్ళీ లెక్కేసాను. అక్కడ లెక్కేసుకునే ఆయన కూడా నీ దగ్గర ఉండాలి, నీదే పొరపాటు, మేము కరెక్ట్గా లెక్కేస్తున్నాం అని చెప్పేసి నాతోనే రెట్టించి మాట్లాడారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ దగ్గర తప్పు వచ్చింది, తప్పు వస్తే ఏమంటారు, పొరపాటు అయిపోయిందని చెప్పి ఒక మాటతో చేయి దులుపుకుంటారు. అదే కనుక తేడా వస్తే నా దగ్గర కట్ అయ్యేది డబ్బులు నా కిరాయిలో. సరే, ఏదైతేనే మొత్తానికి మన లెక్క మిస్ అవ్వకుండా వచ్చేసింది. ఇప్పుడు నేనైతే మూడో పాయింట్కి వెళ్ళిపోతున్నా. ఇన్ని పాయింట్లు దింపడం ఇదే ఫస్ట్ టైం. నేను ఇన్ని రోజులు ఎక్కడా ఇన్ని <laughs> పాయింట్లు అయితే అన్లోడ్ చేయాలి, 1 2. చీకటి పడే టయానికి ఫైనల్ పాయింట్కి రీచ్ అయ్యాం. ఫోర్త్ పాయింట్. టైం వచ్చేసి 5:35 అయింది. ఈ టయానికి మనం ఇక్కడికైతే వచ్చాము. చెప్పా కదా ఇందాక కిరాయి మనకి 2000 అయితే ప్రాఫిట్ ఉంటుంది ఈ లోడ్లో. కాకపోతే ఈరోజు ఈ లోడ్లో నేను కూడా పని చేయాల్సి వచ్చింది. లోడింగ్ అప్పుడు నేనే సర్దుకున్నాను, అన్లోడింగ్ అప్పుడు నేనే అందించాను మొత్తం. అందుకని ఈ లోడు సరిపోద్ది, మనం కూడా కష్టపడాలి ఇలా కూర్చుండే పనిలో. కాకపోతే ఇలా డ్రైవర్ని ఎక్కించి లోడ్ చేయించుకోవడం అనేది ఇదైతే కరెక్ట్ కాదు, నేనైతే ఒప్పుకోను. కానీ ప్రజెంట్ ఇప్పుడు మనం ఖాళీగా ఉన్నాం కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది. అదే నెగిటివ్ కామెంట్స్ అయితే ఏం పెట్టమాకండి దయచేసి. చెప్పాను కదా ఖాళీగా ఉన్నా కాబట్టి లోపల లోపలే అని వెళ్ళాను అంతే. వాళ్ళ కొట్టు దగ్గరికి వెళ్ళి నేనైతే ఏం దింపలేదు, జస్ట్ అందించా అంతే, పని తొందరగా అయిద్దని.
ఫ్రెండ్స్ బండి అన్లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి 6 అయింది. 6ంటికి అయితే బండి అన్లోడ్ అయింది. సో ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈరోజు వీడియోలో అక్కడక్కడ కూడా కొన్ని నేను వీడియోస్ అయితే తీయలేకపోయాను, ఎందుకంటే ముఠాళ్ళు హడావుడి చేసేసరికి మనం కొన్ని తీయలేదు. సో ఈసారి నుంచి ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా, ఓకేనా? మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.